హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు, అంటే నిన్నటి వీడియో అనమాట. ఆ రోజు శరత్ పొద్దున్నే సెవెన్కి అట్లా లేచేసి వర్క్ ఏదో ఉందని చెప్పి వర్క్ చేసుకుంటా ఉన్నాడు. ఇంక నేను కిచెన్లోకి వచ్చి బ్రేక్ఫాస్ట్కి అని చెప్పి చట్నీకి వేయించి పెట్టేశాను. ఒక పక్కేమో టీ పెట్టుకుంటున్నాను అనమాట. శరత్కి వేడి నీళ్ళు ఇచ్చేసాను, తాగాడు. ఇంకా నేను టీ, నేను ఒక్కదాన్నే కాబట్టి కొంచెం టీ పెట్టుకొని ఇంకా తాగుతూ ఉన్నాను. టీ తాగిన తర్వాత ఆ రోజు నేను శామదుంపలు ఉన్నాయి అనమాట ఇంట్లో, సరే పులుసు పెడదాము అని చెప్పి ఉడకబెట్టి పక్కన పెట్టేస్తే ఆరిపోతూ ఉంటాయి కదా అని చెప్పి ఇంక వాటిని ఉడకబెట్టేసాను అనమాట. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసర దోశ వేద్దాము అని చెప్పి ముందు రోజు నైట్ నానబెట్టాను అనమాట. మామూలుగా ఇడ్లీ పిండి దోశ పిండిలు ఉంటే ఇంకా టిఫిన్ ఎత్తుక్కునే పని ఉండదు. ఉదయాన్నే లేచి ఇంకా అవి బ్రేక్ఫాస్ట్ చేసేస్తాము. ఇంకా ఆ పిండిలు లేనప్పుడు ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఆ ముందు రోజు మా వదిన అంది పెసర దోశ వేసాను నేను అని చెప్పింది. సో మా మాకు కూడా ఉన్నాయి కదా పెసలు, చేద్దాము అని చెప్పి పెసర్లకి నానబెట్టాను అనమాట దోశ కోసము. ఇంకా అది మిక్సీ వేసేసాను. దాంట్లో కొంచెం అల్లము పచ్చిమిర్చి వేసి మిక్సీ వేసాను. ఈ మిక్సీ వేసింది అంటే కొంచెం ఎక్కువే నానబెట్టాను, అంటే రెండు సార్లు వచ్చేట్టు నానబెట్టాను. ఇంకా ఒకటేమో మామూలుగా ఆ రోజు వాడుకునేది, ఇంకోటి చిన్న బౌల్లో తీసి పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో, అది నెక్స్ట్ డే అట్లా వాడుకోవచ్చు కదా అని. ఇంకా చట్నీ వేసాను. చట్నీ కూడా కొంచెం గట్టి చట్నీ తీస్తానమాట. ఈ రోజు వాడుకునే వాటిలో కొంచెం వాటర్ పోసి కలుపుతాను. గట్టి చట్నీ అంటే తర్వాత ఎప్పుడన్నా నెక్స్ట్ డే అట్లా వాడుకునేప్పుడు కొంచెం వాటర్ పోసి కలుపుకోవచ్చు కదా అని చెప్పి అట్లా తీసి పెట్టేశాను అనమాట. ఇంకా వీళ్ళని లేపు టైం అవుతుంది, వీళ్ళని లేపుదామని చెప్పి రూమ్లోకి వచ్చాను. అప్పటికి చైత్ర లెగిసి వెళ్ళిపోయింది అనమాట బాత్రూమ్కి. చరణ్ని లెగవమంటే వాడు ఏంటంటే పొద్దున్నే నిద్ర లెగవంగానే వాడిని మనం హగ్ చేసుకోవటం కానీ కొంచెం ముద్దాడుతూ ఉండాలన్నమాట పొద్దున్నే వాడిని. ఇంకా నేను వాడి దగ్గరికి వస్తే ఇంకా అట్లా అట్లా పట్టుకుంటాడు అనమాట. కాసేపు అట్లా పట్టుకొని పడుకుంటాడు. ఇంకా లేరా టైం అవుతుంది అక్క లెగిచి వెళ్ళింది అని చెప్పి చెబితే, ఏం లేదు వెళ్ళలేదు అక్క ఇక్కడే ఉంది అంటే దుప్పటి ఉండిద్ది కదా దుప్పట్లో ఉంది కావాలనుకుంటున్నాడు, కానీ వెళ్ళిపోయిందమ్మా అంటే ఇంకా అటు ఇటు దొర్లాడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా శరత్ కూడా వచ్చి లేచారని టైం అవుతుంది అంటే ఇంకా లెగుస్తాను వన్ మినిట్ టూ మినిట్ అని చెప్పి పడుకొని ఉన్నాడు అనమాట. ఇంకా లెగిచి వాడు బాత్రూమ్కి వెళ్ళిపోయాడు. ఇంకా నేను శామదుంపలు ఉడికినాయి అని చెప్పి ఇంక వాటిని వడబోస్తున్నాను అనమాట. వడబోసి ఉంచితే ఆరు ఆరుతాయి కదా, మనం పీల్ చేయాలన్నా ఆరుతాయి కదా అని చెప్పి ఇంక వడబోసి ఉంచేసాను. ఇక్కడ నేను ఎగ్ ఎగ్ కొట్టి బీట్ చేస్తున్నాను అనమాట, ఆమ్లెట్ వేద్దామని చెప్పి. ఎందుకు అంటే చైత్ర పెసర దోశ తిందనమాట. దానికి ఏంటంటే వేరే దోశలు ఇంకా రాగి దోశ అయినా ఇంకే దోశలైనా ఇంకసారి బలవంతంగా అయినా ఒక దోశ తినిద్ది, కానీ ఇంకా పెసర దోశ అంటే దానికి వామిటింగ్ వస్తున్న ఫీలింగ్ వస్తూ ఉండిద్ది అనమాట. నేను ఇప్పుడు చాలాసార్లు చూశాను. ఇంకా బలవంతంగా పెడతా ఉంటాం అనమాట, అన్నీ తినాలి అని చెప్పి బలవంతంగా పెడతా ఉంటాము. కానీ ఇంకా ఈ పెసర దోశ అన్నప్పటికీ ఇంకా వామిటింగ్ ఫీలింగ్ తెస్తుంది అనమాట. సరే ఎందుకులే అని చెప్పి ఇంకా సరే బ్రెడ్ ఆమ్లెట్ తింటామంటే తింటానందనమాట. సో అందుకని చెప్పి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేద్దామని చెప్పి కలుపుతున్నాను. ఇంక చరణ్ చైత్రాకి వేస్తున్నాను కదా, చైత్రాకి వేస్తుంటే నేను బ్రెడ్ ఆమ్లెట్ తింటాను అంటాడు. నేను వాడు పెసరట్టు ఇష్టమే అనమాట, వాడు పెసరట్టు తింటాడు. అంటే కొబ్బరి చట్నీ ఉంటేనే పెసరట్టు తింటాడు అనమాట వాడు. చరణ్ నీ కోసం కొబ్బరి చట్నీ చేశాను పెసరట్టు తినమ్మా అంటే సరే తింటానని చెప్పి వాడు పెసరట్టు తింటా ఉన్నాడు. ఇంకా చైత్రాకి ఇట్లాగా బ్రెడ్ ఆమ్లెట్ వేసి దాని మీద చీజ్ స్లైస్ పెట్టాను అనమాట. నేను బ్రెడ్ ఆమ్లెట్ టూ రెండు రకాలుగా వేస్తాను. ఇట్లా ఓన్లీ వన్ స్లైస్ పెట్టి ఆమ్లెట్ వేసి వేస్తాను. ఇంకొకటి ఏంటంటే రెండు బ్రెడ్ల మధ్యలో బ్రెడ్లను టోస్ట్ చేసి పెస్తో పూసి మధ్యలో ఆమ్లెట్ పెట్టి అట్లా కూడా వేస్తాను అనమాట. ఇంకా ఉదయాన్నే కదా రెండు బ్రెడ్లు అంటే హెవీ అయిపోతాయి, ఒక బ్రెడ్ చాలంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఒక బ్రెడ్ తోటి ఆమ్లెట్ వేసి ఇచ్చాను. ఇంక ఇద్దరు తింటా ఉన్నారనమాట. ఇంకా చరణ్ ఎప్పుడో ముందు ఎప్పుడో కూర్చుంటాడు, వాడు చిన్నగా నిదానంగా తింటూ ఉంటాడు అనమాట. టైం అవుతుంది చరణ్ ఫాస్ట్ కానివ్వండి అంటే ఇంకా గబగబా తినేసి రెడీ అయిపోయారు. ఇంకా స్కూల్కి తీసుకెళ్తున్నాను. ఇక్కడ చూసారా ఒకళ్ళకి ఇటు ఒకళ్ళు పడుతున్నారు, ఎందుకు అంటే ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట. అసలు ఇంకా వీళ్ళు కొట్టుకుంటుంటే రోడ్డు చూసుకోరు, ఏమీ చూసుకోరు, కొట్టుకుంటానే ఉంటారనమాట. ఇంకా నాకు కోపం వచ్చి అరిచాను. అరిస్తే చరణ్ చూసారా వెళ్తున్నాడంటే, రోజు నేను వాడిని అక్కడ దాకా తీసుకెళ్ళి వదిలిపెట్టి వస్తాను అనమాట. ఇంకా నా కోపంగా నేను రాను వెళ్ళిపో అంటే వెళ్ళాడు. వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి హగ్గీయటానికి అని చెప్పి హగ్గిచ్చి వెళ్తున్నాడు అనమాట. ఇంకా చైత్ర ఏమో ఇటు సైడ్ వేరే సైడ్ వెళ్ళిద్ది, ఇంకా చైత్ర కూడా హగ్గిచ్చి వెళ్తుంది. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత ఈ టాయ్ ఒకటి అమెజాన్లో ఆర్డర్ చేశాను అనమాట. దేనికి అంటే రేపు సండే రోజు ఒక బర్త్డే పార్టీ ఉంది, చిన్న పాపది, వన్ ఇయర్ కంప్లీట్ అయింది ఆ పాపకి. సో ఆ పాపకి గిఫ్ట్గా అని చెప్పి అమెజాన్లో ఆర్డర్ చేశాను. అది వచ్చి వన్ వీక్ అయ్యిందనమాట. వన్ వీక్ నుంచి ఓపెన్ చేసి చూడలేదు నేను, అంటే ఏదైనా డ్యామేజ్ ఉంటే మళ్ళీ రిటర్న్ పెట్టుకోవాలి కదా, ఇంకా చూడలేదనమాట. సరే మళ్ళీ దగ్గరకు వస్తుంది కదా టైము అని చెప్పి ఓపెన్ చేసి చూస్తే బాగానే ఉంది, స్ట్రాంగ్గా అట్లానే ఉంది. కానీ అది మేడ్ ఇన్ చైనా అని ఉందన్నమాట. సరే ఏమో మేడ్ ఇన్ చైనా అని ఉంది అది అంటే నేను మనం అమెజాన్లోనే చేశాం కదా చూద్దాం అసలు స్ట్రాంగ్నెస్ ఎంత ఉందో లేదో అని చూస్తే బాగానే ఉంది, స్ట్రాంగ్గానే ఉంది, బాగుంది అనిపించింది. ఇంకా దాన్ని మళ్ళీ ప్యాక్ చేసి పక్కన పెట్టేసాను. ఇంకా ఆ రోజు మా లంచ్ వచ్చేసి బీన్స్ ఫ్రై, శామదుంపల పులుసు, ఇంకా వైట్ రైస్, దాంట్లోకి కొంచెం ఇవి వడియాలు వేయించాను అండ్ గొట్టాలు కూడా వేయించి ఉన్నాయి అన్నమాట, ముందు రోజే వేయించాను. ఇంకా వాటితోటి మేము లంచ్ చేస్తున్నాము. అప్పటికి వన్ అట్లా అయ్యింది. ఇంకా శరత్ వర్క్ కూడా అయిపోయింది, అంటే లంచ్ బ్రేక్ బ్రేక్ తీసుకొని వచ్చాడు. ఇంక ఇద్దరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటా తింటున్నాం అనమాట. ఆ రోజు ఏంటి అంటే ఇండియా నుంచి, ఆ రోజు ముందు రోజు ముందు రోజు ఇండియా నుంచి ఫ్రెండ్ వాళ్ళు వచ్చారనమాట. అంటే మా వదిన వాళ్ళ, మా హరన్నయ్య ఉన్నారు కదా, హరన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మీరు తన నందా గారిని చూసే ఉంటారు ఎప్పుడు అంటే చైత్ర చైత్ర హరన్నయ్య పుట్టినరోజు అప్పుడు హరన్నయ్య ఫ్రెండ్ వచ్చారని చెప్పి నేను ఆ వ్లాగ్లో పెట్టాను కదా, నందా గారని తననమాట. తను వాళ్ళ ఫ్యామిలీ కలిసి వచ్చారనమాట లండన్. ఇంకా వాళ్ళని కలుద్దాము అని చెప్పి అనుకున్నాం, కానీ వాళ్ళు ఆ రోజు బయటికి వెళ్ళారనమాట, లంచ్కి బయటికి వెళ్ళారు. సరేలే అని చెప్పి నేను స్కూల్కి వెళ్ళి మా వదినకి ఆ రోజు కొంచెం బాగాలేదని చెప్పి ఋషికి నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను వదిన అని చెప్పి వెళ్ళానమాట. వెళ్తే ఇంకా వాళ్ళు చైత్ర చరణ్ వాళ్ళు ఇంకొంతసేపు ఆడుకుంటామని చెప్పి ఇంకా అక్కడే ఉన్నారనమాట. సరే ఆడుకో మా వదిన ఆడుకోనీలే అని చెప్పి అంది. ఇంకా అందుకని చెప్పి కొంతసేపు కూర్చున్నాం అనమాట. కూర్చున్నాక ఇంకా వీళ్ళు ఇట్లా స్టెప్స్ మీద ఆడుతూ ఉన్నారు. ఇంక ఇంటికి వెళ్ళంగానే కొంచెం స్నాక్స్ అయ్యి, ఇప్పుడు మామిడికాయ చూపించాను చూసారు, అది రసాలు లాగా ఉందన్నమాట. మా వదినకి వాళ్ళకి హరన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఎవరో ఇచ్చారంట. సో ఇది టేస్ట్ చెయ్యి అని చెప్పి నాకు ఇచ్చింది. ఇంకా నేను అది తిన్నాను. వీళ్ళు బనానా కొంచెం స్వీట్ అవన్నీ తిన్నారనమాట. తిని ఆడుకుంటూ ఉన్నారు. ఆ పైన స్టెప్స్ మీద నుంచి ఎక్కడ పడతారని మా వదిన కిందకి రండిరా అని చెప్పి అంటా ఉంది. ఇంకా వీళ్ళు కొంతసేపు ఆగిన తర్వాత ఐస్ క్రీమ్ కావాలంటే ఇంకా తలా ఒక ఐస్ క్రీమ్ ఇచ్చింది. ఇండియా నుంచి ఫ్రెండ్ వాళ్ళు వచ్చారని చెప్పాను, వాళ్ళు బయటకు వెళ్ళారు. ఇంక సరే వాళ్ళు నైట్ వస్తారేమోలే నేను వెళ్ళిపోదాము ఇంటికి, అప్పటికి సిక్స్ సిక్స్ అట్లా అయిపోయింది. సరే ఇంటికి వెళ్తాంలే వదిన, రేపు కలుస్తాంలే వాళ్ళని అని చెప్పి అని ఇంకా సరే షూస్ వేసుకొని రా అని చెప్పి పిల్లల చేత షూస్ వేపిస్తున్నా, నేను కూడా షూస్ వేసుకున్నాను ఇంటికి వెళ్దామని చెప్పి. మా వదిన అంతకు ముందే అందనమాట, మీరు కరెక్ట్గా వెళ్ళే గేట్ దగ్గరికి వెళ్ళడానికి వాళ్ళు వస్తారేమో చూడని అంది. అది నిజమే అయ్యిందనమాట. మేము ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాము. ఇంకా వాళ్ళు అప్పుడే బయట నుంచి వచ్చారనమాట. మళ్ళీ ఇంక ఇంట్లోకి వచ్చాము. ఇంట్లోకి వచ్చి పిల్లలు ఆడుకుంటా ఉన్నారనమాట. అది ఋషిక్ చరణ్ మధ్యలో కూర్చున్నారు కదా, తనే సాయి అనమాట, నందా గారు వాళ్ళ అబ్బాయి, ఒక్క అబ్బాయి అనమాట. ఇంకా త వాళ్ళు ఏంటంటే ఫిఫ్టీన్ డేస్కి అట్లా వచ్చారనమాట. ఇంకా సౌజన్య అని చెప్పి ఇంకా ఇప్పుడు కనిపించి చూడండి, తను నాకు ఇంతకుముందు ఎప్పుడు పరిచయం అంటే నేను ఫస్ట్ లండన్ వచ్చాను చూసారా, అప్పుడు మాతో పాటు లండన్ వచ్చిందనమాట. తను కూడా మాతో పాటు జర్నీ చేసి లండన్ వచ్చి అప్పుడు ఫిఫ్టీన్ డేస్ అట్లా ఉండి వెళ్ళిందనమాట తను. ఇంకా అప్పుడు పరిచయం బాగా అలవాటు అయిపోయింది. అంటే కొత్త అనే ఫీలింగ్ ఉండదన్నమాట. మనం మాట్లాడుతున్నా ఇంకా క్లోజ్గానే ఉండిద్ది, తను కూడా అట్లా కలిసిపోయిద్ది, అట్లా బా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు ప్రతిమ ఎట్లా క్లోజ్గా ఉండిద్దో తను అట్లానే క్లోజ్గా ఉండిద్ది. ఇంకా తను వచ్చారు, వీళ్ళు వచ్చారు కదా, ఇంక కొంతసేపు కూర్చుందామని చెప్పి కూర్చున్నాం. నేను శరత్కు ఫోన్ చేశాను అనమాట. మా వదిన శరత్కు కూడా ఫోన్ చేయి వస్తాడేమో అంటే ఫోన్ చేస్తే కాదు నాకు వర్క్ ఉంది, కోడేదో రన్ అవుతూ ఉంది, నేను రాలే రానులే రేపు కలుద్దాంలే అని చెప్పి చెప్పాడనమాట. ఇంకా సరేలే అని చెప్పి నేను ఒక సెవెన్ దాకా అట్లాగా ఉండి వెళ్దామని చెప్పి, ఇంకా అది కాక వీళ్ళు వస్తున్నారని చెప్పి మా అత్తయ్య వాళ్ళు కొంచెం లగేజ్ ఇచ్చి పంపించారనమాట. పిల్లలకి కావాల్సిన తినేవి, మెయిన్ ఇండియా నుంచి వస్తుంటే తినేయే కదా స్నాక్స్ అవి పిల్లల కోసం అని చెప్పి వండి పంపించారనమాట. సో ఇంకా ఆ లగేజీ కూడా తీసుకెళ్ తీసుకెళ్దామని చెప్పి ఇంకా తీసుకొని వెళ్తున్నాను. ఇంకా అప్పటికి టైము సెవెన్ అట్లా అయిందనమాట. మా వదిన తినేసి వెళ్దురులే అంది, కానీ ఇంకా వద్దులే వదిన ఇంటి దగ్గర ఉంది, శరత్ కూడా ఉన్నాడు కదా, ఇంకా సెవెనే కదా అయ్యింది, వెళ్తామని చెప్పి ఇంక ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా ఇవన్నీ మా అత్తయ్య వాళ్ళు పంపించారు చెక్కోడీలు. మా చరణ్ ఎప్పుడు పార్సిల్ వస్తున్నా, ఎవరైనా వస్తున్నా, పార్సిల్ వేసినా, మేము వెళ్ళినా చెక్కోడీలు మాత్రం కంపల్సరీ తెచ్చుకుంటాము. ఇంకా పంచదార లడ్లు మా చరణ్కి ఇష్టం అని తెలుసు కదా. ఇంకా వేరుశెనగ ముద్దల ప్యాకెట్లు, అంటే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉండే అట్లాగా పంపించారనమాట. వేరుశెనగ ముద్దలు, పోస్ మిఠాయి, మెయిన్ పోస్ మిఠాయి అనమాట. మా శరత్కి ఇష్టం, చరణ్కి ఇష్టం అనమాట. ఇట్లా గట్టి పాకం పడితే ఇష్టము. ఇంకా చిన్న చిన్న చెక్కలు ఇవి ఇవైతే కొంచెం చిన్న చిన్నవి చేస్తే నలగకుండా ఉంటాయి కదా, ఇట్లా పెద్ద డబ్బాలో పెట్టి పంపించారు. ఇంక ఇవన్నీ తీసుకొని వచ్చామన్నమాట. తీసుకొచ్చి ఇంకా బౌల్ వాటిల్లో గిన్నెల్లో సర్దుతా ఉన్నా. నా దగ్గర ఉన్న పెద్ద డబ్బాల్లో అన్నీ మొన్న కారపూసన్నాను కదా, అవన్నీ ఉన్నాయి అన్నమాట. సో ఇంకా వాటిని చిన్న చిన్న వాటిల్లో సర్దేసి పెట్టాను. ఇంకా పిల్లలు కొంచెం స్నాక్స్ అది తిన్న తర్వాత డిన్నర్కి అన్నం పెట్టాను అనమాట. ఇంకా తిన్నాక టీవీ చూస్తూ ఉన్నాము. Then friends, ఇక్కడితో నా వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. నా వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.